Hi friends, welcome to NAATUVYDHYAM. ఈరోజు మనం చాలా మంది స్త్రీలకు కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే కొంత వయసు పడిన తర్వాత లేదా నార్మల్ డెలివరీ వల్ల యోని కండరాలు అనేవి వదులుగా కావడం అనేది జరుగుతుంది. సహజంగా కొంతమంది స్త్రీలు నాకు కాల్ చేసి కూడా అడుగుతున్నారండి, మాస్టర్బేషన్ అంటే స్త్రీలు కూడా మాస్టర్బేషన్ చేసుకుంటారు. సో అలాంటి సందర్భాల్లో కూడా వదులుగా ఉంది అని, మ్యారేజ్ చేసుకోవడం అంటే ఇబ్బందిగా ఉంది అని, ఇలా ఉండడం వల్ల లేదా మ్యారేజ్ అయిన కొత్తలో భర్తకు హాయి కలగడం లేదంటే తృప్తిగా కలగడం లేదు అని, వదులుగా ఉంటుందని, దానివల్ల స్పర్శ అనేది ఆ భావప్రాప్తి అనేది కలగడం లేదు అని, ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలు ఉంటాయండి స్త్రీలకు. సో ఎప్పుడైతే యోని కండరాలు వదులుగా ఉన్నాయని గమనించారో, ఇప్పుడు నేను చెప్పిన చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే తిరిగి ఎలాంటి, ఒకవేళ దీనివల్లనే కాకపోయినా లేదా మరే ఇతర కారణాల వల్ల అయినా సరే, వయసు వల్ల కానివ్వండి, ఎవరికైనా సరే, ఏ ఏజ్ స్త్రీలైనా సరే కండరాలు వదులుగా ఉన్నాయి అని అనుకుంటే యోని కండరాలు తిరిగి బిగుతుగా చేసుకునే ఈ అద్భుత చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుందండి. నేను చాలా మంది కొంతమందికి సజెషన్ కూడా చేశాను, అది కూడా మంచి ఫలితాన్ని పొందడం జరిగింది. అందులో మొదటి చిట్కా వచ్చేసి, దీనికి నేను చెప్పిన అన్ని సమభాగాలుగా కలుపుకొని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఒకటి పటిక, పటిక బెల్లం కాదండి, పటిక వేరు పటిక బెల్లం వేరు. చాలా మంది మళ్ళీ నాకు కాల్ చేసి కూడా అడిగారు ఇంతకు ముందు కూడా. సో పటికను తీసుకోండి, పటికతో పాటు కాచు, కాచు అని కూడా చౌదపొడి దుకాణంలో లభిస్తుందండి. పటిక, కాచు, తేనె ఇవి మూడు సమభాగాలుగా తీసుకొని మెత్తగా నూరి లేపంలాగా తయారవుతుందండి. అయిన తర్వాత దాన్ని యోని కానీ లోపటి కానీ మసాజ్ చేసుకుంటూ ఉండాలి. లోపటి కానీ అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవాలి. రాత్రి పూట అప్లై చేసుకోవాలి. ఉదయం లేచి దాన్ని శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకునే ముందు మీకు వీలైతే అలోవెరా జెల్తో కానివ్వండి, లేదంటే పుల్లటి పెరుగుతో కానివ్వండి, దీన్ని శుభ్రపరచుకుంటూ ఉన్నట్లయితే ఫలితం అనేది మరింత వేగవంతంగా రావడం అనేది జరుగుతుంది. ఇలా ప్రతిరోజు చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేస్ తప్పనిసరి పార్టిసిపేషన్ చేసినా కూడా దానివల్ల ఎవరికి ఎలాంటి నష్టము కూడా ఉండదు. బట్ నా సజెషన్ మాత్రం ఆఫ్టర్ పార్టిసిపేషన్ తర్వాత దీన్ని ఉపయోగించుకోవడం అనేది బెటర్. ఒకవేళ మీరు ఉదయం రాసుకొని రాత్రి శుభ్రపరచుకొని పార్టిసిపేషన్ అయినాక మళ్ళీ కూడా రాసుకోవచ్చు. అలాగే ఎక్కువ శాతం ఉంచుకోగలిగిన వాళ్ళు అలా ఎక్కువ శాతం కూడా ఉంచుకుంటే ఇంకా ఫలితం అనేది ఎక్సలెంట్ గా ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా వదిలైనటువంటి కండరాలని తిరిగి మళ్ళీ బిగుతుగా చేసుకోవచ్చు. దీనివల్ల ఇద్దరు కూడా తృప్తి చెందడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, అంతేకాకుండా ఒకవేళ మీరు ఇవేమీ చేసుకోలేము, ఇవేదైనా భయంగా ఉంది అనుకుంటే దీనికి సంబంధించినటువంటి ఒక ప్రొడక్ట్ ఉంటుందండి, జెల్ ఉంటుంది మా వద్ద. ఈ జెల్ అనేది ఇప్పటికీ కొన్ని వందల మంది స్త్రీలకు నేను అందించడం అనేది జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వాళ్ళు పొందడం అనేది జరిగింది. ఈ జెల్ వచ్చేసి కంటిన్యూగా 4 మంత్స్ కనుక ఉపయోగించుకోవాలి. దాంతోపాటు ఒక మాత్ర కూడా ఇస్తాము, రోజుకు ఒక మాత్ర వేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే ఖచ్చితంగా 3 నుంచి 4 నెలల్లో దాని ఉపయోగాలు కూడా నేను చెప్తాను, దాన్ని ఎలా వాడాలి అన్ని కూడా నేను మీరు ఆర్డర్ పెట్టుకున్నాక నేను అన్ని చెప్తానండి క్లియర్గా. సో ఈ విధంగా కూడా ఈ జెల్ని వాడుకున్నట్లయితే తప్పకుండా మళ్ళీ 3 to 4 months లో తిరిగి మళ్ళీ వదిలైనటువంటి కండరాలని తిరిగి బిగుతుగా చేసుకోవచ్చు అండి, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. చాలా మంది స్త్రీలు భయపడేది దాని గురించే, సైడ్ ఎఫెక్ట్స్ గురించే. బట్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. లోపలికి వెళ్తే ఇన్ఫెక్షన్ అవుతుందా అదా ఇదా, ఏమీ ఉండదండి. చాలా మంది రెగ్యులర్ గా వాడుకుంటున్నది ఇది. ఓకేనా? సో కొంతమంది మాకే ఉంది సమస్య అనుకుంటారు, బట్ చాలా మంది స్త్రీలకి సమస్యలు ఉన్నాయి. చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతో మంది క్యూర్ అయ్యి ఇప్పుడు హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. మీకు నిజంగానే సమస్య ఉంటే చిట్కా చేసుకోండి. ఒకవేళ మెడిసిన్ కావాలంటే కింద స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి, ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే మీకు కొరియర్ ద్వారా కూడా దీన్ని 4 months pack అనేది మేము పంపించడం అనేది జరుగుతుంది. ఇంటి వద్దనే మీ కొరియర్ తెప్పించుకొని కూడా వాడుకోవచ్చు. ఎలాంటి సమస్యలు కూడా ఉండవండి. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.